మీరు మనము వాక్యం పలికినప్పుడు ఆ దేవుని ప్రభావం మన మీద ఉంటుంది. ఈరోజు మరి ముఖ్యంగా దేవుడు మనకు చెప్తున్న మాట ఏంటంటే, నీ లైఫ్లో మోస్ట్ డామినెంట్ ఫోర్స్ ఏంటి? అధికంగా ప్రభ ప్రభావితం చేసే వస్తువు లేదా అధికంగా ప్రభావితం చేసే ఫోర్స్ ఏంటి? ఆ ఒత్తిడి ఏంటి? దేవుని వాక్యమా, నీ సిచ్యువేషన్సా, నీ చుట్టుపక్కల నుండి చెప్పిన మాట, లేకపోతే నీకు ఎక్స్పీరియన్స్ అవుతున్న సిచ్యువేషన్ నువ్వు పలుకుతున్నావా? అదే నీ జీవితంలో ప్రభావం ప్రభావితం చేసేలాగా చేస్తుంది. అలాగే దేవుడు ఈరోజు మనకి ఆ ప్రభావితం చేసేది వాక్యం ఉండాలని దేవుడు మనకి హెచ్చరిస్తున్నాడు, చెప్తున్నాడు, ఎంతైనా కోరుకుంటున్నాడు. దేవుడు వెలుగు కలిగినప్పుడు అది మంచి అని మంచిగా ఎంచుతాడు. నీ లైఫ్లో అభివృద్ధి దేవుడికి ఇష్టం. నీ లైఫ్లో ఏదన్నా మంచి క్రియ జరుగుతుంటే ఆయన దేవుడు ఇచ్చింది, అది దేవుడికి ఇష్టమే. ఆ హీలింగ్ అయినా, ఆ స్వస్థత అయినా, అభివృద్ధి అయినా, ఏదైనా కానీ దేవునికి ఇష్టమే అని మనం తెలుసుకోవాలి. తర్వాత ఈ తర్వాత దేవుడు ఏం చేశాడు? మంచిదైనా చూసి దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు మనము మనం దేవుని ఆ వాక్యం పలికినప్పుడు ఆయన యాక్సెప్ట్ చేసి, ఆయన అంగీకరించి, ఆయన వాక్యం చెప్పిన మనం జీవిస్తున్నప్పుడు మన లైఫ్లో చెడు అనేది దూరం అయిపోతూ ఉంటుంది. దాన్ని దూరం పరుస్తాడు దేవుడు. మనకి అంత ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అయ్యా నేను పర్ఫెక్ట్ కాదు, నేను ఇంకా యూత్, నేను ఎలా దీన్ని జయించగలను, నేను ఎలాగా దేవుళ్ళలోకి రాగలను, అసలు దేవుని మాటలు పలకటానికి నేను అర్హుడినా, లేదా దేవుని వాక్యం చదవడానికి నేను అర్హుడినా, ఆయన మందిరంలో రావడానికి నేను అర్హుడినా, ఆయన మీటింగ్లో నేను పార్టిసిపేట్ చేయడానికి అర్హుడిని కాదు, ఇలాంటి థాట్స్ తెచ్చేది సాతాను. ఎందుకు? ఇక్కడ ఏం చెప్పాడు? దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. నీలో ఉన్న చీకటిని వేరుపరిచే బాధ్యత ఎవరు తీసుకుంటారు? దేవుడు తీసుకుంటాడు. నువ్వు చేయాల్సింది ఏంటి? దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగినట్టు నీ లైఫ్లో దేవుని వాక్యం పలుకు, ఆయన వాక్యం ధ్యానించు, ఆయన వాక్యం పలుకు, ఆయనకి యాక్సెప్టెన్స్ ఇవ్వు. పరిశుద్ధాత్ముడ దేవుడా నాలో ఉండి నువ్వు కార్యం జరిగించాను. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, మనం ఒక కలర్ డై ఉన్న గ్లాస్ తీసుకొని ట్యాప్ దగ్గర పెడితే ఆ డై ఎంతవరకు ఉండగలదు? ట్యాప్ రన్నింగ్ వాటర్లో పెడితే ఆ ఫ్లోకి ఆ కలర్ మారి ట్యాప్ వాటర్ కలర్లోకి వస్తుంది, న్యూట్రల్ కలర్లోకి. అలాగే మన జీవితంలో ఒక డై పడింది అంటే మరక పడింది. ఎవరు? సాతానుగాడు మరకేసాడు మన జీవితంలో. ఆది నుంచి ఆ పాపము అలా సంక్రమిస్తుంది. ఆ డై పోవాలంటే, ఆ మరక పోవాలంటే, ఆ పాపం పోవాలంటే నీకు నువ్వుగా చేసుకోలేవు. నువ్వు ఎప్పుడైతే ఆ దేవుని ఇన్ ఫ్లో దగ్గరికి వస్తావో, ట్యాప్ దగ్గరికి వస్తావో, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో హృదయంలో ఇంకా ఎక్కువ పరిశుద్ధత, వాక్యం పరిశుద్ధతని ఇస్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధత వచ్చే కొద్దీ, వాక్యం పలికే కొద్దీ, నీ జీవితంలో యాక్సెప్టెన్స్ ఇచ్చే కొద్దీ, ఆయన వాక్యం ప్రకారం చేసే కొద్దీ నీ లైఫ్లో ఒక ఇంకా పరిశుద్ధతలో నడిపిస్తూ ఉంటాడు దేవుడు. దాన్ని ఆటోమేటిక్గా నువ్వు ఎప్పుడో తెలియకుండానే ఆటోమేటిక్గా దాన్ని చేస్తావు. ఎప్పుడో తెలియకుండానే ఆటోమేటిక్గా నీ ఏదైతే ఆ పాపం ఉందో దాన్ని చేస్తావు, ఆ పరిశుద్ధతలోకి నిన్ను తీసుకొస్తాడు. దాన్ని వేరు చేసే దేవుడు నీ సొంత బలంతో నువ్వు చేయలేవు. ఆయన వాక్యంలోకి నువ్వు రా. ఆయన మీటింగ్లో ఎక్కడుంటే అక్కడ ప్రార్థనలో కూడుకొని అందరూ ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలో ఏకీభవించు. నువ్వు ఒక సిన్సియర్ హార్ట్తో దేవుణ్ణి సీక్ చేస్తున్నప్పుడు నువ్వు ఒక ఒక ఖచ్చితమైన వైఖరి పెట్టుకొని నేను ఖచ్చితంగా నేను దేవునిలో ఎదగాలి అని నువ్వు వాక్యం చెబుతా ఆ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు పరిశుద్ధతలో కొనసాగుతావు. నీకు తెలియకుండా పాపం నీకు దేవుడు వేరు చేసేస్తాడు. అది మనం దీనిలో ద్వారా నేర్చుకోవాల్సిన విషయం. దేవుడు వెలుగుని వెలుగునకు పగలనియు చీకటినికి రాత్రినియు పేరు పెట్టెను. ఓకే, ఇది మనకంత అప్లికేషన్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ సో నీలో సిన్ని డిఫరెంట్ చేసే వేరు చేసే దేవుడు నువ్వు సిన్సియర్గా ఆయన దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా నీలో నువ్వు ఏదైతే చేసుకోలేవో అది చేసి పెడతాడు దేవుడు. Hallelujah. In the beginning God, నీ ఆదిలో దేవుడు ఉన్నాడా అని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మళ్ళీ నీ జీవితంలో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ ఫోర్స్ ఏంటి, నిన్ను ప్రభావితం చేసే ఫోర్స్ ఏంటి, ఒత్తిడి ఏంటి, అది దేవుని వాక్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన వాక్యం పలికినప్పుడు నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. హల్లెలూయా. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. అలాగే ఈ వాక్యం ద్వారా మీరు బలపడితే I'm blessed అని, నేను బలపడ్డాను, ఏదో ఒకటి ఏదో ఒక పాజిటివ్ నోట్ లేదా నెగిటివ్ ఉన్న ఏదన్నా ఫలానా విషయం మీరు సరి చేసుకున్నాను, నేను I'm hundred percent ready to correct each and every correction from you. ఇంకా ముందు ముందు మనం అనేకమైన టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. దేవుడు మనతో అలాగే నాతో మాట్లాడని నమ్ముతున్నాను. మీతో కూడా మాట్లాడని నమ్మితే feel free to interact, feel free to speak, feel free to convey any prayer request or anything else. మనం ముందు ముందు యూత్ మీట్స్ పెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా ఈవినింగ్స్ దయచేసి అందరూ లింక్స్ పెడతాను, జాయిన్ అవ్వండి. అలాగే అనేక మందిని జాయిన్ చేయండి. అల్టిమేట్గా దేవుని రాజ్యం మనం బహుబలంగా కట్టాలి. ఈ డైయింగ్ వరల్డ్కి మనం హోప్ ఇవ్వాలి. We are the winners. May God bless you all.